Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 28వ భాగం. శాంతి గారు అయిష్టంగానే వాళ్ళ దగ్గరికి వచ్చి, మొత్తానికి డబ్బున్న వాడిని వలలో వేసుకున్నావుగా, ఇకనైనా సంతోషంగా ఉండు, మా వైపు మాత్రం చూడకు అని కసురుగా అన్నారు. అప్పటి వరకు సంతోషంగా ఉన్న శక్తి మొహం ముడిచి అమ్మ అని బాధగా అనగానే, ఇంకొకసారి నన్నలా పిలవకు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను అమ్మని కాను అని అని చీదరింపుగా అంటూ ఉండగానే రుద్ర బేస్ వాయిస్లో, ఇంకొకసారి నా శక్తి మీద ఇలా నోరు పెంచి మాట్లాడారంటే పెద్దవారని కూడా చూడను, నా గురించి వినే ఉంటారు కదా, కాబట్టి నాతో జాగ్రత్త అని ఎర్రబడిన కళ్ళతో అంటూ శక్తి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. శాంతి గారు కొంచెం బెదిరిన పైకి బింకం నటిస్తూ, నీ మొగుడి చేత నన్ను తిట్టించడానికి ఇక్కడికి పిలిపించావా అని ఎగురుతూ ఉంటే, ఇంకొక మాట మీ నోటి నుంచి నా స్వీటీ గురించి వచ్చిందంటే నాలుక కోసేస్తాను అని బేస్ వాయిస్లో చాలా చిన్నగా చెప్పిన వార్నింగ్ టోన్లో చెప్పటంతో శాంతి గారు గుటికలు మింగుతూ రుద్ర వైపు చూశారు. మహాలక్ష్మి మాత్రం సంతోషంగా శక్తిని హత్తుకుని, ఇప్పటికైనా నీ జీవితం బాగుపడింది, సంతోషం. ఇప్పటి నుంచి ఎవరి గురించి ఆలోచించకు, నీ గురించి నువ్వు మాత్రమే ఆలోచించు. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ శక్తి అని సంతోషంగా అంది. శక్తి ముభావంగానే thank you అక్క అని చెప్పగానే మహాలక్ష్మి తన చెవిలో, అమ్మ మాటలు పట్టించుకోకు శక్తి, నీకు తెలుసు కదా అమ్మ ఎప్పుడు ఇలానే మాట్లాడుతుందని, ఎన్నిసార్లు నిన్ను ఇలా అనలేదో చెప్పు, మరి ఎందుకు ఇప్పుడే ఇలా బాధపడుతున్నావు, వదిలే అని చెప్పి శక్తిని వదిలి రుద్రతో, ఇప్పటి వరకు మా శక్తి చాలా బాధలు పడ్డది, ఇప్పటి నుంచైనా తనని సంతోషంగా చూసుకుంటారని నమ్ముతున్నాను. మా శక్తి జాగ్రత్త, తనకేమీ తెలియదు, అమాయకురాలు అని అంది. రుద్ర చిరునవ్వుతో శక్తి మహాలక్ష్మి తల మీద చేయి వేసి, ఇన్నాళ్ళు నా స్వీటీ కనీసం చిరునవ్వు అప్పుడప్పుడైనా నవ్వింది అంటే అది నీ వల్లే మహాలక్ష్మి, నువ్వంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది. అయినా నా స్వీటీ గురించి నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, తను నా ప్రాణం, తనని ఎల్లప్పుడూ సంతోషంగా చూసుకునే బాధ్యత నాది అని భరోసా ఇచ్చాడు. రుద్ర భరోసాకి శాంతి గారు మూతి తిప్పుకుంటే, తిప్పింది చాలే, ఇక వెళ్ళండి అని మహీని పిలిచి మహాలక్ష్మిని శాంతి గారిని దగ్గరుండి చూసుకోమని చెప్పి పంపించాడు.
మహి రాగానే మహాలక్ష్మి పూర్తిగా తలదించేసి శాంతి గారి చేతిని పట్టుకొని నడిస్తే మహాలక్ష్మి బిడియం, అమాయకత్వం, భయం చూసి మహి నవ్వుకుంటూనే వాళ్ళని డిన్నర్ ఏర్పాటు చేసిన దగ్గరికి తీసుకువెళ్ళి దగ్గరుండి అన్నీ చూసుకున్నాడు. విక్రమ్ గారు కంగారుగా కారులో నుంచి దిగిన 40 సంవత్సరాల సామ్రాట్ గారితో, నన్ను క్షమించు బావా, నా చెల్లికి ఇచ్చిన మాట తప్పాను. నేను ఎప్పుడూ అనుకోలేదు రుద్ర ఇలా చేస్తాడని. నేను మొదటి నుంచే అంటూనే ఉన్నాను, కానీ మీరే పట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి, వాడి అందరి పరువు తీశాడు. ఇప్పుడు నేను ఏమీ చేయలేను బావా. ఆల్రెడీ వాడిని అడిగి కూడా చూశాను. వాడు తను చేసుకున్న అమ్మాయిని వదిలిపెట్టడానికి ఒప్పుకోవటం లేదు. పైగా మమ్మల్నే బెదిరిస్తున్నాడు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని బాధగా అన్నారు. సామ్రాట్ గారు చిరునవ్వుతో విక్రమ్ గారి భుజం మీద చేయి పెట్టి, ఇప్పుడు నేనేమన్నానని నువ్వు నాకింత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు బావా? అయినా వాళ్ళ తలరాతలో ఎలా రాసుంటే అలా జరుగుతుంది, కానీ మనం బలవంతంగా ముడిపెట్టగలమా చెప్పు? రుద్ర పెళ్లి చేసుకోవటమే గగనం. అటువంటిది ఇప్పుడు ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు అంటే చెప్పనవసరం లేదు. ఆ అమ్మాయి అంటే ఎంత ప్రాణం పెట్టేసుకున్నాడు. కాబట్టి అనవసరమైన విషయాల గురించి ఆలోచించకు. ఏం సాధన, నువ్వేమంటావు అని తన కూతుర్ని అడిగారు. సాధన చిరునవ్వుతో, మీరేమంటే అదే డాడీ. అయినా నేనెప్పుడు బావని పెళ్లి చేసుకోవాలి అని అనుకోలేదు. అసలు ఆ దృష్టితో కూడా చూడలేదు. బావకు కూడా నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. బావ దృష్టిలో నేనెప్పుడు సమన్వి ఎలానో నేను అలానే. మీరు ఏదేదో ఊహించుకున్నారు. నాకు లేని బాధ మీకెందుకు చెప్పండి, వదిలేయండి. బావ సంతోషంగా ఉంటే అది చాలు కదా. ముందు బావ పెళ్లి చేసుకున్న అమ్మాయిని చూడాలి అని చిరునవ్వుతో అనగానే విక్రమ్ గారి మనసు మీద ఉన్న భారమంతా తీరిపోయినట్టు కొంచెం ప్రశాంతంగా మారిపోయారు. కానీ వాళ్లతో పాటు స్టేజ్ మీదకి మాత్రం వెళ్ళలేదు. సాధన, సామ్రాట్ గారు ఇద్దరు స్టేజ్ మీదకి వెళ్ళి రుద్రకి కంగ్రాట్స్ చెప్పి శక్తి వైపు చూసి సాధన అల్లరిగా, అక్క చాలా అందంగా ఉంది బావా, అందుకే కదా ఎవరికి చెప్పా పెట్టకుండా ఇలా పెళ్లి చేసుకొని మరీ వచ్చేసావు అని అంది. పై పై అందమే కాదు, మనసు కూడా అందంగా ఉంటుంది, అందుకే నచ్చేసింది అని శక్తి భుజం చుట్టూ చేయి వేసి చిరునవ్వుతో అన్నాడు రుద్ర.
శక్తికి వాళ్ళెవరో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే రుద్ర వాళ్ళిద్దరినీ పరిచయం చేశాడు తన మావయ్య మరదలిగా. శక్తికి అప్పుడు అర్థమైంది విక్రమ్ గారు అన్న అమ్మాయి సాధననే అని. సో సాధనని చూసి ఇబ్బందిగా తలదించుకుంటే సాధన సంతోషంగా శక్తిని హత్తుకొని, బావ చాలా మంచివాడు, కానీ అందరితో తన మనసు పంచుకునే రకం కాదు. తన మనసు వరకు నువ్వు చేరుకున్నావంటే తన మనసులో భావాలని చదివేంత ప్రేమ కూడా పంచాలి అక్క, బావ జాగ్రత్త అని చెప్పి రుద్రకి మరోసారి కంగ్రాట్స్ చెప్పి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ వాళ్ళ చేతుల్లో పెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక రిసెప్షన్ మళ్ళీ యథావిధిగా సాగిపోతూ అందరూ వచ్చి కంగ్రాట్స్ చెప్తూ ఉన్నారు. చివర్లో సమన్వి స్టేజ్ మీదకు వచ్చి, ఇప్పుడు మన రిసెప్షన్ కపుల్ డ్యాన్స్ చేస్తారు అని క్లాప్స్ కొట్టమని అంది. సమన్వి చెప్పిన దానికి శక్తి రుద్ర షాక్ అయి చూస్తూ ఉంటే సమన్వి క్యూట్గా మొహం పెట్టి ప్లీజ్ ప్లీజ్ అని మొహం పెట్టగానే చిరునవ్వు నవ్వాడు రుద్ర. రుద్ర ఒప్పుకోవడమే సమన్వి సంతోషంగా, సో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ క్యూట్ కపుల్ డ్యాన్స్ ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది, బీ రెడీ, అందరూ కళ్ళు విప్పార్చి చూడండి అని క్లాప్స్ కొట్టి కిందకి వెళ్ళిపోగానే శక్తి కంగారుగా రుద్ర వైపు చూసింది. రుద్ర కళ్ళతోనే భరోసా ఇవ్వగానే శక్తి రుద్ర కళ్ళల్లో మ్యాజిక్కి పడిపోయి సైలెంట్గా ఉండిపోయింది. కిందకి వెళ్ళిన సమన్వి మహీతో చెప్పగానే మహి నవ్వుతూ వాళ్ళు ముందుగానే అనుకున్న సాంగ్ ప్లే చేశారు. బాగుంటుంది నువ్వు నవ్వితే, బాగుంటుంది ఊసులాడితే, బాగుంటుంది గుండె మీద గువ్వలాగా నువ్వు వాలితే. ఇద్దరు ఆ సాంగ్కి డ్యాన్స్ వేసి చివరిలో ఒకరి కౌగిలిలో మరొకరు ఒదిగిపోయి కళ్ళు మూసుకొని ఆ క్షణాలని ఆస్వాదిస్తూ ప్రపంచాన్ని మర్చిపోతారు. ఇద్దరు అలా ఉండగానే అక్కడ ఉన్న అందరూ కరతాళ ధ్వనులతో బెస్ట్ పేర్ అంటూ అరుస్తూ ఉంటారు. ఆ సౌండ్కి రుద్ర శక్తి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి ఒకరి మొహం ఒకరు చూసుకొని శక్తి సిగ్గుపడుతూ రుద్ర గుండెల్లో ఒదిగిపోతే రుద్ర నవ్వుతూ శక్తి చుట్టూ చేయి వేశాడు.
వాళ్ళిద్దరిని అలా చూసిన రుద్ర శక్తి జంటగా నచ్చని వాళ్ళు కుళ్ళుకుంటే నచ్చిన వాళ్ళు సూపర్ పేర్, చాలా అందంగా డ్యాన్స్ వేశారు అని పొగుడుతారు. అలా రిసెప్షన్ అయిపోయి రుద్ర శక్తి ఇద్దరు డిన్నర్ అక్కడే చేసి ఇంటి లోపలికి వెళ్ళగానే మంజుల గారు ఇద్దరికి అన్ని రకాల దిష్టిలు తీసి పడుకోండి అని పంపిస్తారు. లోపలికి వెళ్ళగానే శక్తి డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తూ ఉంటే రుద్ర తన కోట్ తీసి సోఫాలో వేసి శక్తి వెనకే డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాడు. దుప్పట్టా తీస్తూ ఉన్న శక్తి రుద్ర వైపు చూసి, మీరేంటి ఇక్కడ, మీరు బయటికి వెళ్ళండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని అంటుంది. నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకోవటానికే వచ్చాను స్వీటీ అని కొంటెగా అంటూ అనాచ్ఛాదితంగా ఉన్న శక్తి నడుం పట్టుకుని తన మీదకి లాక్కొని, చెప్పాను కదా ఈ డ్రెస్లో ఎంత అందంగా ఉన్నావో రూమ్లోకి వచ్చిన వెంటనే చెప్తాను అని, మరి నేను చెప్పొద్దా ఏంటి అంటూ శక్తికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తన పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెడుతూ ఉంటాడు. శక్తి కూడా రుద్రకి అనువుగా మారిపోతూ రుద్ర జుట్టులోకి ఒక చేతిని, రుద్ర వీపు చుట్టూ మరొక చేతిని వేసి సహకరిస్తుంది. 15 నిమిషాల తర్వాత కూడా రుద్ర శక్తిని వదలకుండా అలానే ముద్దు పెడుతూ శక్తి నడుం పట్టుకొని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి చేరిపోతాడు. బెడ్ మీదకి చేరిన రుద్ర శక్తి పెదవులు వదిలేసి తన దుప్పట్టా తీసి పక్కన వేసి నడుం మీదకి చేరిపోయి నడుము చుట్టూ ముద్దులు పెడుతూ నాభి లోతుని కొలుస్తూ నాలుకకి కూడా పని చెప్తాడు. రుద్ర చేసే పనులకి శక్తికి మత్తుగా మూలుగుతూ ఉంటుంది. శక్తి చేసే సౌండ్స్కి రుద్ర లోపల ఏదో అయిపోతుంది. తన స్పీడ్ ఇంకా పెంచుతూ శక్తిని వదలకుండా వెనక్కి తిప్పి స్మూత్గా కనిపిస్తున్న వీపు మీద ముద్దులు పెడుతూ పంటిఘాటిని గిఫ్ట్గా ఇస్తాడు. శక్తి రుద్రగారు అని చిన్నగా అరవగానే రుద్ర పంటిఘాటు మీద తన పెదవులు అద్ది చెప్పు స్వీటీ అని మత్తుగా అంటాడు. శక్తి తల తిప్పి రుద్ర వైపు చూస్తూ, నాకు ఏదోలా ఉంది రుద్రగారు, ప్లీజ్ వదిలేయరా అని కళ్ళు మూస్తూ తెరుస్తూ మత్తుగా అంటుంది. నాకు అలానే ఉంది స్వీటీ అంటూ బ్యాక్ సైడ్ ఉన్న థ్రెడ్స్ లాగేసి, కానీ నిన్ను వదలాలని అనిపించటం లేదు, ప్లీజ్ అని క్యూట్గా మొహం పెట్టి లెహంగా జాకెట్ మీద ఉన్న జిప్ తీస్తూ ఉంటే శక్తికి కంగారుగా అనిపించింది. శక్తి మత్తులో మునిగి తేలుతున్న రుద్రని తోసేసి పైకి లేచి పరిగెడుతూ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్సింగ్ రూమ్ డోర్ క్లోజ్ చేసుకుంటుంది. శక్తి అలా పారిపోయేసరికి రుద్ర డిసప్పాయింట్గా డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి వచ్చి కొడుతూ, స్వీటీ డోర్ ఓపెన్ చేయి ప్లీజ్, కొంచెం సేపే, తర్వాత వదిలేస్తాను, ప్లీజ్ స్వీటీ డోర్ ఓపెన్ చేయి అని డోర్ కొడుతూ ఉంటాడు. శక్తి లోపల నుంచి నవ్వుతూ డ్రెస్ చేంజ్ చేసుకుంటూ, ఆహా డోర్ తీయను రుద్రగారు, తీస్తే మీరు అస్సలు ఆగటం లేదు, మీరేదో ఒక మాయ చేసి నన్ను మీకు లొంగేలా చేసుకుంటున్నారు అని అంటుంది. అబ్బా స్వీటీ ప్లీజ్ డోర్ తీయవే బాబు, జస్ట్ టిఫిన్స్ అయినా నీ నుంచి తీసుకొనైనా మనకి కొత్తగా అయినా మనకి కొత్తన్నట్టు ఎందుకు ఇలా సిగ్గుపడుతున్నావు, నన్ను దూరం పెడుతున్నావు, డోర్ తీ స్వీటీ అని డోర్ కొడుతూ ఉంటాడు. 10 నిమిషాల తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని డోర్ తీసి వయ్యారంగా నడుము మీద చేతులు పెట్టుకుని నిలబడి రుద్ర వైపు చూసి కళ్ళెగరేస్తుంది. రుద్ర శక్తి వైపు షాక్ అయ్యి వెంటనే తన కళ్ళు ఆనందంతో మెరిసి శక్తిని దగ్గరికి లాక్కొని తన కళ్ళల్లోకి ఇంటెన్స్గా చూస్తూ, ఇందుకేనా డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అన్నావు అని తన షార్ట్ టీషర్ట్లో ఉన్న శక్తిని చూసి అంటాడు. మీ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి నాకు కూడా ఇవే కంఫర్ట్గా అనిపిస్తున్నాయి రుద్రగారు అంటూ తలదించి రుద్ర షర్ట్ బటన్స్ తీస్తూ పెడుతూ ఉంటుంది. చాలా మంచి డెసిషన్ అంటూ మత్తుగా చెప్పి శక్తి వీపుని తన చేతులతో తడుముతూ శక్తిని ఎత్తుకోవటానికి చేతిని కిందకి పెట్టగానే శక్తి ఏమరపాటుగా ఉన్న రుద్ర చేతిలో నుంచి తప్పించుకొని రూమ్లోకి పరిగెడుతూ, ముందు నన్ను పట్టుకోండి చూద్దాం అని నవ్వుతూ అంటుంది. స్వీటీ మర్యాదగా చెప్తున్నాను, త్వరగా నా దగ్గరికి వచ్చే, లేకపోతే పనిష్మెంట్ తీవ్రంగా ఉంటుంది అని శక్తిని పట్టుకోవడానికి తన వెనక పరిగెడుతూ అరుస్తాడు. పనిష్మెంట్ సంగతి తర్వాత చూసుకుందాం, కానీ ముందైతే నన్ను పట్టుకోండి రుద్రగారు అని నవ్వుతూ బెడ్ చుట్టూరు పరిగెడుతూ ఉంటుంది. 5 నిమిషాలు చూసిన రుద్ర శక్తి ఆగకుండా పరిగెడుతూ ఆయాసం వస్తూ ఉంటే ఒక్క ఉడుకున బెడ్ మీద నుంచి మరో సైడ్కి దూకి శక్తి నడుం పట్టుకొని పైకి లేపి గిరగిరా తిప్పుతూ, దొరికేశావు, ఇప్పుడెక్కడికి వెళ్తావు అంటూ అలానే బెడ్ మీదకి విసిరేసి తన మీదకి చేరిపోయి తన నుదుటి మీద ముద్దు పెడుతూ, నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి స్వీటీ, అది నేను ఉన్నా లేకపోయినా సరే అని నోరు జారి అంటాడు.
లాస్ట్ మాటకి శక్తికి కోపం వచ్చి రుద్ర చెంప మీద కొట్టి, ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడితే బాగుండదు రుద్రగారు, మీరెక్కడికి వెళ్ళినా నేను మీతో పాటు వస్తాను, అది ఆఖరికి చావైనా సరే మిమ్మల్ని వదిలి మాత్రం నేను బ్రతకలేను, అర్థమవుతుందా నేను చెప్పేది అని అరుస్తుంది. రుద్ర షాకింగ్గా శక్తి వైపు చూస్తూ, నీకు తెలుసా నువ్వు నన్ను కొట్టావు అంటూ చెంప మీద చేయి పెట్టి చెప్పి ఇంకా కోపంగా చూస్తున్న శక్తి వైపు చూసి నవ్వుతూ, అలాగే నువ్వన్నట్టు నిన్నెక్కడా వదిలిపెట్టను, చావులో కూడా తోడు తీసుకువెళ్తాను, సో నువ్వు ఇలా ఏడ్చి పెడబొబ్బులు పెట్టకు అని అంటాడు. అప్పటికే శక్తి ఏడుస్తూ రుద్ర గుండెల మీద పడుకుని, మీ నోటి నుంచి ఆ మాట నేను కలలో కూడా వినలేను రుద్రగారు, మరొకసారి ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను బాధ పెట్టకండి ప్లీజ్ అని అంటుంది. ఓకే ఓకే, నేను మరోసారి పొరపాటును కూడా ఇలాంటి మాటలు మాట్లాడను, కానీ నన్ను వదిలితే నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని అంటాడు. రుద్ర పైకి లేస్తూ ఉంటే శక్తి రుద్రని లేవనివ్వకుండా తన కౌగిలిలో బంధించి ఇలాగే పడుకోండి అని అంటుంది. ఇలా ఎలా స్వీటీ, కంఫర్ట్ ఉండాలి కదా, ఉండి ఇప్పుడే వస్తాను అంటూ శక్తిని విడిపించుకుని వెళ్ళి నైట్ ట్రాక్ వేసుకుని వచ్చి ఆలోచిస్తూ ఉన్న శక్తి మీదకి చేరిపోయి తనని కౌగిలిలో బంధించి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు అని శక్తి మూడ్ డైవర్ట్ చేయటానికి తన టీషర్ట్ లోపల నుంచి శక్తి నడుముని తడుముతూ తన మెడ మీద ముద్దులు పెడుతూ ఉంటాడు. రుద్ర చేసే మాయకి శక్తి లొంగిపోతూ శక్తి వీపు చుట్టూ చేయి వేసి గట్టిగా తనకేసి అదుముకుంటుంది. రుద్ర తన టీషర్ట్ కొంచెం పక్కకి జరిపి రుద్ర భుజం మీద పంటిఘాటు పెట్టి అక్కడే ముద్దులు పెట్టడం స్టార్ట్ చేసి ముందుకు వస్తూ శక్తి మొహం మీద ముద్దులు పెట్టి అదురుతున్న పెదవులు అందుకొని అందులోని మకరందాన్ని లాగేసుకుంటూ ఉంటాడు. శక్తి కూడా రుద్రకి సహకరిస్తూ తనకి అనువుగా మారిపోతూ ఉంటుంది. పెదవులు వీడిన రుద్ర తన మొహాన్ని కిందకి తీసుకువస్తూ కొంచెంగా కనిపిస్తున్న శక్తి ఎద సంపద మీద ముద్దుల వర్షం కురిపించి కిందకి దిగి నడుముతో కొంచెంసేపు ఆడుకుని తన పాదాల నుంచి పై వరకు దొరికిన చోటల్లా ముద్దులు పెడుతూ ఉంటాడు. శక్తి రుద్రకి సహకరిస్తూ తమకం తీవ్ర స్థాయిలో ఉందనగా రుద్రని పైకి లాక్కొని గట్టిగా హత్తుకొని, రుద్రగారు తట్టుకోలేకపోతున్నాను అని మత్తుగా అంటుంది.
రుద్ర కూడా అదే మూడ్లో ఉండి ముందుకు వెళ్ళాలి అనుకున్న శక్తి ఆరోగ్యం సహకరించదని వెంటనే తన గుండెల మీద గట్టిగా హత్తుకొని తన మెడ నిమురుతూ, రిలాక్స్ స్వీటీ, ఇంకేమీ లేదు, పడుకో అంటూ శక్తి కొంచెం నిదానించాక తన వీపు మీద జోకొడుతూ నిద్రపుచ్చి నిద్రపోయిన శక్తి వైపు చూస్తూ, నిన్ను ఇలా పక్కన పెట్టుకుని సైలెంట్గా ఉండాలి అంటే కష్టంగా ఉంది, అలాగని ప్రొసీడ్ అవ్వాలంటే నీకు కష్టంగా ఉంటుంది. ఏంటో ఇంకొక 3-4 వారాలు తప్పదు మనకి ఈ బాధ అని అనుకుంటూ తను కూడా నిదానంగా నిద్రలోకి జారుకుంటాడు. తర్వాత రోజు ఉదయం టిఫిన్ చేసే టైంలో రుద్ర శక్తికి టిఫిన్ పెడుతూ తను తింటూ మీనాక్షి గారితో, అత్తయ్య ఒక 2 రోజుల్లో స్వాతిని చూసుకోవటానికి నేను చూసిన పెళ్లి సంబంధం వాళ్ళు వస్తారు, స్వాతిని ప్రిపేర్గా ఉండమని చెప్పు అని అంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.